ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
గురుగారు, మే నెలలో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరగబోతుంది. మరి వీళ్ళకి ఇది ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ నెల మొత్తం కూడా వీళ్ళకి?
వృశ్చిక రాశి ఎనిమిదో ఇంట్లో గురు సంచారం, అష్టమ స్థానంలో గురువు. వృశ్చికం అంటేనే మళ్ళీ అష్టమ స్థానమే. మీకు అర్థమైందా? అంటే మార్పు. వృశ్చిక స్థానం అంటే మార్పు, వృశ్చిక స్థానం అంటే డామినేషన్, వృశ్చిక స్థానం అంటే రీసెర్చ్, డయాగ్నోస్టిక్స్. అంటే ఏంటి సింపుల్గా చెప్పాలంటే మీకు ఒక డౌట్ రావడం, ఒక ధర్మ సందేహం, కరెక్ట్ వర్డ్, ఒక ధర్మ సందేహం రావడం. శుక్రుడు ఐదో ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు అంటే నేను ప్రేమించే అమ్మాయి, మీరు ప్రేమించే అమ్మాయి. ఆ అమ్మాయి మీద డౌట్ రావడం, చెడుకి కాదు మంచికి. ఆ అమ్మాయి వల్ల మార్పు రావడం. రెండు పాయింట్స్ ఉన్నాయి మీ జీవితంలో. చాలా ఫన్నీ విషయం యాక్చువల్గా ఇది.
సో ఒక స్త్రీ వల్ల అయితే భారీ మార్పులు జరగబోతున్నాయి అయితే మొత్తానికి.
మార్పులు రెండు రకాలుగా ఉంటాయి చూడండి. ఒకటి, ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద డౌట్ రావడం, దాని మీద వీడు ఇన్వెస్టిగేషన్ చేయడం. ఈ అమ్మాయి క్యారెక్టర్ ఉందా లేకపోతే చరిత్రహీనురాలా, అంటే క్యారెక్టర్లెస్ ఉమెనా, అంటే మంచి అమ్మాయా చెడ్డమ్మాయా, డౌట్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇదొక రకం అయితే, రెండో రకం ఆ అమ్మాయి వల్ల వీడు మారడం. ఇది చాలా గొప్ప విషయం చూడండి. విరాట్ కోహ్లీ రెండు వేల పదహారులో ప్రైమ్ ఫామ్, తన లైఫ్లోనే టాప్ ఫామ్లో ఉన్నప్పుడు అనుష్కని పెళ్లి చేసుకున్నాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల ఆ ఫామ్ వచ్చింది వీడికి. అంటే ఒక అమ్మాయి వల్ల బాగుపడడం, లేకపోతే నేను ఇప్పుడు దాకా ప్రేమిస్తున్న అమ్మాయి ఇలాంటిదా, నేను సీత అనుకుంటే ఇది శూర్పణఖ. అంటే రెండు జరగబోతున్నాయి. ఒకటి, నీకు సీత లేకపోతే శూర్పణఖ ఎదురవబోతుంది, నువ్వు ప్రేమించబోతున్నావు. జన్మజాతకంలో యోగం ఉంటే, ఈ మధ్య అందరికి ఉందిలే అండి,
యోగం అయితే ఉంటుంది కానీ నిలబెట్టుకోలేకపోతున్నారు.
నిలబెట్టుకోలేకపోతున్నారు. ఇదే పాయింట్. అంటే ఈసారి తెలిసిపోతుంది నువ్వు ప్రేమించింది సీతని కాదు శూర్పణఖని, she is characterless women అని. లేదంటే ఇప్పుడు దాకా నువ్వు ఇప్పుడు నువ్వు ప్రేమించే అమ్మాయి ఇప్పుడు నీకు ఎవరైతే ఎదురవుతారో ఆ అమ్మాయి వల్ల నీ జీవితం మారుతుంది.
అంటే చెడు నుంచి మంచిలోకి అడుగు వేయబోతున్నావు. ఒక్కసారి ఆలోచించు, నీ అంత కష్టపడేవాడు భూమి మీద ఇప్పుడు దాకా ఎవ్వడు లేరు. కానీ నీకు ఇప్పుడు దాకా అవకాశం రాలేదు, ఎందుకంటే నువ్వు మంచితనం లేదు. ఆ అమ్మాయి అడుగేసింది, ఆ అమ్మాయి వల్ల నువ్వు ఇప్పుడు మంచిలో వెళ్ళబోతున్నావు. మురికి నీళ్ళ నుంచి మినరల్ వాటర్లో అడుగు పెడుతున్నావు. అంటే నీ కష్టానికి పదేళ్ళ నుంచి నువ్వు ట్రై చేస్తున్నావు, సక్సెస్ లేదు, కానీ కష్టపడుతున్నావు. పదేళ్ళు తగ్గట్టు రిజల్ట్ ఇప్పుడు వస్తుంది. నెలకి ముప్పై వేలు సంపాదిస్తున్నావు. మనం చూస్తూ ఉంటాం, త్రీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉన్నాడు సడన్గా ఫార్టీ ల్యాక్స్కి వెళ్ళిపోతాడు. గమనించారా? చిన్న జాబ్ చేస్తూ ఉంటాడు, ఏదో డేటా సైన్స్ అని నేర్చుకుంటాడు. త్రీ ల్యాక్స్ ప్యాకేజ్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి పనిచేస్తూ ఉంటాడు త్రీ ల్యాక్స్ ప్యాకేజ్కి, ఒకటేసారి ఫార్టీ ల్యాక్స్ ప్యాకేజ్కి వెళ్ళిపోతాడు. ఇలాంటి సందర్భాలే సరైన అమ్మాయి మన జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల జరుగుతాయి. సీతని రావణాసురుడు కిడ్నాప్ చేయకపోతే రామ రాముడు దేవుడు ఎలా అయ్యేవాడు? అనుష్క శర్మ విరాట్ కోహ్లీ జీవితం రాక రాకపోయి ఉంటే విరాట్ కోహ్లీ అంత పెద్ద సెలబ్రిటీ ఎలా అయ్యేవాడు? అన్ని బ్రాండ్స్ వచ్చేవా? అంత పెద్ద హీరో అయ్యేవాడా? మీరు ఆలోచించండి. విరాట్ కోహ్లీ సక్సెస్ అవ్వడంలో విరాట్ కోహ్లీ మూడు సార్లు ప్రాబ్లం వచ్చింది. ఒకసారి ఉజ్జయిని మహాకాల్, ఒకసారి నీమ్ కరోలి బాబా, ఒకసారి ప్రేమానంద్ గోవింద్ శరణ్. మూడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చాడు విరాట్ కోహ్లీ. ఎవరు తీసుకెళ్లారు? అనుష్క శర్మ. అంటే అతని జీవితంలో అనుష్క శర్మ ఎంతో కొద్దిగా సాయం చేసింది. ప్రతిసారి పడిపోయినప్పుడు మళ్ళీ తిరిగి ప్రూవ్ చేసుకున్నాడు. అర్థమైంది కదా? ఈసారి వీడికి ఇది సిచ్యువేషన్ అన్నమాట.
సో ఒక స్త్రీ వల్ల అయితే భారీగా వీడు బాగుపడతాడు లేదా మంచి అవకాశాలు అయితే వస్తాయి అంటున్నారు.
పిచ్చోడైపోతాడు, లేకపోతే బాగుపడతాడు, ఏమైనా జరగవచ్చు.
ఏదన్నా జరగవచ్చు. ఓకే, ఇక మనీ ఫ్లో గురించి వెళ్ళిపోదాం గురుగారు. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయి వీళ్ళకి?
సేమ్ సేమ్ టు సేమ్ అదే పిచ్చోడైపోవడం, ఇంకా డబ్బు మీద వ్యామోహం పోవడం, లేదంటే మొత్తానికి బాగుపడ్డం. ఎందుకంటే గురువు ఎనిమిదో ఇంట్లో ఉంది, ఎయిత్ హౌస్ is transformation. ఈ నెల బాగా సక్సెస్ అంటే మార్ మార్పు అయితే ఉంది జీవితంలో. ఈ నెల మీకు జీవితంలో గురువు పద్నాలుగో తారీఖు రాశి చెందిన తర్వాత మీ జీవితంలో కూడా మార్పు అనేది మొదలవుతుంది.
ఇక శుభకార్యాల పరిస్థితి అండి గురుగారు?
శుభకార్యాలు అన్నీ బాగానే ఉంటాయండి, నో నీడ్ టు వరీ, సూపర్గా ఉంటుంది. శుభకార్యాలు, మంచి శుభకార్యాలు అన్నీ కలిసి వస్తాయి. గృహప్రవేశాలు ఇవి అవి, మీరు ఏ కార్యం చేసుకున్నా మీకు బాగుంటుంది. దానికి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు?
విద్యార్థులు విపరీతంగా కష్టపడతారు, జాబ్ ట్రయల్స్ చేస్తున్న వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేస్తాయి. మీరు గమనించారు ఒక విషయం, అక్కడ అమ్మాయి విషయము ఇక్కడ జాబ్ కనెక్ట్ అయింది, గమనించారా? అక్కడ పాజిటివ్ అయిందనుకోండి, ఇక్కడ కూడా ఆటోమేటిక్గా పాజిటివ్ అవుతుంది. అక్కడ సెట్ అయిందా ఇక్కడ జాబ్ వచ్చేస్తుంది. అమ్మాయి అడుగు పెట్టింది, ఇక్కడ జాబ్ వచ్చేస్తుంది. అంటే శుభకార్యం, శుభకార్యం జరుగుతుంది, జాబ్ వస్తుంది, అమ్మాయి ప్రేమలో అమ్మాయి ప్రేమలో పడ్డారు. అన్నీ కనెక్ట్ అయి ఉన్నాయి, డాట్స్ అన్నీ కనెక్ట్ అయి ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ప్రేమలో పడబోతున్నారు, జీవితం మొదలవబోతుంది. ఒక జీవితం మొదలవుతుంది, లేకపోతే ఒక జీవితం నాశనం అవుతుంది. రెండిట్లో ఒకటి. జాబ్ వస్తుంది, అమ్మాయి వస్తుంది. అంటే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ అనమాట. ఈసారి నెల గురు మారిన తర్వాత వీళ్ళకి అన్నీ కలిపి వస్తాయి, లేకపోతే అన్నీ కలిపిపోతాయి, ఇటు అటో పడతారు.
ఇక కోర్టు సమస్యలు, భూమికి సంబంధించిన వ్యవహారాలు కొన్ని చిక్కుముడుల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి ఏమన్నా మరి మంచి రిజల్ట్స్ ఉండబోతున్నాయా?
సో ఈ నెల కొంచెం యాక్చువల్గా స్పెక్యులేషన్ నెల. ఇప్పుడు మనకు స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టంగానే ప్రాఫిట్ వచ్చేస్తుంది, లేకపోతే మొత్తం మునిగిపోతాం. సో వీళ్ళకి చూసుకుంటే కొంచెం నెగిటివ్ సైడే ఉంది. సో స్టాక్ మార్కెట్, కోర్టు కేసులు అవన్నీ కొంచెం జాగ్రత్తగానే ఉంటే బెటర్. ఏది సొంతంగా ఏక అభిప్రాయం పెట్టుకొని వెళ్ళొద్దు, లీగల్ హెల్ప్ తీసుకొని వెళ్ళండి. కోర్టు కేసు అయితే కంపల్సరీ. డైరెక్ట్గా వెళ్ళి గొడవలు పెట్టుకొని సెటిల్మెంట్ చేసుకోవడం కాకుండా లీగల్ హెల్ప్ తీసుకోవాలి. లీగల్ హెల్ప్ ఆ వైపు వెళ్తేనే కోర్టు కేసులు అవన్నీ సెటిల్ అవుతాయి. ఒకటి నుంచి రెండు కొంచెం మీ దగ్గరున్న లాయర్ కూడా సరిగ్గున్నారా లేరా ఎంక్వైరీ చేసి అప్పుడు సరైన లాయర్తో వెళ్ళండి. మీకు తప్పు లాయర్ కూడా తగలొచ్చు.
ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా గురుగారు?
విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, it's all well. కానీ ఏదైనా ఒకటికి రెండుసార్లు ఇంట్రాగేషన్ వెరిఫికేషన్ చేసుకోండి.
సో ఒక స్త్రీ వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి అంటున్నారు కాబట్టి మరి అది మిస్ఫైర్ అవ్వకుండా అంతా పాజిటివ్గానే ముందుకెళ్ళాలంటే మరి వీళ్ళు ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
ఏదైనా మీ కర్మ బట్టే ఉంటుంది, కానీ మనం రెమెడీ అయితే చేసుకోవాలి. ఎందుకంటే రెమెడీ చేసుకుంటే మంచి జరగకపోవచ్చు, కానీ చెడు అయితే ఆపేస్తుంది రెమెడీ. వంద రూపాయలని నూట యాభై చేసుకోవచ్చు, కానీ పది రూపాయలు పోకుండా ఉంటే కొంచెం బెటర్ కదా. మన దగ్గర ఉన్న పది రూపాయలు మన దగ్గర ఉంటే బాగుంటుంది. వంద రూపాయలు లేకపోయినా పర్లేదు, మన పది రూపాయలు పోకూడదు కదా, అవునా కాదా? సో స్కార్పియో వృశ్చికం, వృశ్చికం అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని మించిన దైవం లేదు కలియుగంలో. ఆంజనేయ స్వామి కాలు గట్టిగా పట్టుకోండి. ఆయన అనుగ్రహం ఉంటే రాముడు సీతనే కలిశారు కదా, సీతారామాంజనేయ అంటారు కదా. ఆయన అనుగ్రహం ఉంది, రాముడు సీతతో కలిశారు. సో ఆంజనేయ స్వామి పూజ చేయండి. ఆంజనేయ స్వామి దీక్ష కూడా తీసుకోవచ్చు, మర్చిపోయా. ఆంజనేయ స్వామి దీక్ష కూడా తీసుకునే మంచి టైం ఇది, తీసుకుంటున్నారు ఇప్పుడు నేను చూస్తున్నాను.
ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు ఇప్పుడు. అవును అవును అవును.
సో ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోండి.
ఫార్టీ వన్ డేస్ దీక్ష ఉంటారు, కొందరు ఫార్టీ ఎయిట్ డేస్ ఉంటారు. దీక్ష తీసుకోండి, దీక్షలో ఉండండి, అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే
ఈ మే నెలలో మనకి హనుమాన్ జయంతి కూడా వస్తుంది గురుగారు.
హనుమాన్ జయంతి కూడా మనకుంది. సో హనుమాన్ జయంతి యాక్చువల్గా ఏప్రిల్ ట్వెల్త్ అనుకుంటా,
హనుమాన్ విజయోత్సవం మే నెలలో, హనుమాన్ జయంతి అంటున్నారు.
మేలలో హనుమాన్ జయంతి, ఇప్పుడు హనుమాన్ విజయోత్సవం మహా ఏప్రిల్ పన్నెండు విజయోత్సవం.
విజయోత్సవం ఏప్రిల్ పన్నెండు.
సో హనుమంతుడు కాలు గట్టిగా పట్టుకొని చాలు, all is well, everything will be fine.
So ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.